రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలంలో నూతనంగా ఏర్పాటు చేసిన నూట ముప్పై ఆరు సీసీటీవీల ప్రారంభోత్సవానికి రాచకొండ cp జి సుధీర్ బాబు విచ్చేశారు. మంచాల మండలంలోని అన్ని గ్రామాలలో ప్రజలు సీసీ కెమెరాల ఏర్పాటుకు తోడ్పడ్డారని, ప్రజలు ఎటువంటి ఇబ్బందులకు గురికాకుండా, పాఠశాల విద్యార్థులు డ్రగ్స్, మత్తు పదార్థాల బారిన పడకుండా, చిన్న చిన్న దొంగతనాలు, దోపిడీలు అన్నింటినీ అరికట్టేందుకు సీసీ కెమెరాలు సహకరిస్తాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్తో పాటు పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
కావాలని వాళ్ళ కోరికలు ఎక్స్ప్రెస్ చేస్తారు. అవన్నింటికి వాళ్ళకి సదుపాయాలు మనం క్రియేట్ చేయాలంటే శాంతియుత వాతావరణం, ఒక ఒక మంచి శాంతి భద్రత పరిరక్షణ చాలా ఇంపార్టెంట్. అందుకోసమే ఈ సీసీ కెమెరాలు చాలా దోహదకారిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పరిస్థితిలో మనము ఈ మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ డ్రగ్స్, గాంజా లాంటివి అందుబాటులోకి వస్తున్న ప్రమాదం ఉంది కాబట్టి ఇటువంటి సీసీ కెమెరాలు ఉండడము, మేమందరం ఇంటరాక్షన్ ఉండడము మూలంగా ఇటువంటి ప్రమాదాలు ప్రజలకు, అంటే చిన్నపిల్లలకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, యువకులకు కానీ ఇటువంటి ఇబ్బందికరమైన వాతావరణం వాళ్ళు నెట్టివేయకుండా ఒక ఒక సేఫ్ నెట్ క్రియేట్ అయ్యి పోలీసుతో కమ్యూనికేషన్ ఉండడం మూలంగా ఇవి జరగకుండా ఉంటాయి. కాబట్టి మనము పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వం పూర్తిగా మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం ఉన్నారు. కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో మీరందరూ ఇలా ఉత్సాహభరితంగా పార్టిసిపేట్ చేయడం అందరు సంతోషం కల్పిస్తుంది. అంతేకాకుండా చాలామంది ఫ్రెండ్లీ పోలీస్ అనే కాన్సెప్ట్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేరస్తులకు మేము ఎప్పుడు కూడా ఫ్రెండ్లీ కాదు. నేరస్తులను నేర చేసిన నేరాలను ఎవరుంటారో వాళ్ళని అదేవిధంగా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుద్ది. సా సామాన్య ప్రజలు ఎవరైతే పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు జరిగినటువంటి నష్టం కానీ, వాళ్ళ పైన జరిగినటువంటి నే చర్య, నేరపూరితమైన చర్యలు వాళ్ళపైన ఎవరైనా పాల్పడితే అవి పోలీసుతో రిపోర్ట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళకి సదుపాయకరంగా ఉండే విధంగా కామన్ పీపుల్ ప్రజలతో కలిసి పోలీస్ పనిచేసే విధంగా ఉంటుంది. కానీ నేరస్తుల పట్ల మేము కఠినంగా వ్యవహరిస్తాం. ఇది ప్రజలు గుర్తించవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి మనము పోలీసులం అయితే యూనిఫామ్లో ఎలా పనిచేస్తున్నాం, అలానే ప్రజలంతా యూనిఫామ్లో లేని పోలీస్ అధికారులు వాళ్ళు కూడా అరెస్ట్ చేసేటువంటి చట్టంలో పొదుపు ప్రొవిజన్ ఉంది. కానీ వాళ్ళు మళ్ళీ పోలీస్ అధికారులకు అప్పచెప్పాలి. నేరస్తులు పాల్పడితే నేరమును అరికట్టడానికి ఆపే విధంగా శక్తి కూడా చట్టం వాళ్ళు కల్పించింది. కాబట్టి ప్రజలు పోలీసు కలిసి పనిచేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మంచి రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది కాబట్టి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఉంది. యువకులకు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ, వాళ్ళకైనా కోచింగ్స్ కానీ ఇవ్వడం కానీ, వాళ్ళను సరైనటువంటి విధంగా వాళ్ళకు జాబ్ ఆపర్చునిటీ క్రియేట్ అయ్యేటప్పుడు వాళ్ళు చదువుకునేది వాళ్ళకు ఎటువంటి ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలని కూడా మేము